Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వచ్చేసి 4th Friday రోజు అయితే varalakshmi vratham అయితే చేసుకున్నానండి. థర్డ్ ఫ్రైడే చేసుకోవడానికి కొన్ని రీజన్స్ హెల్త్ ఇష్యూ వల్ల చేసుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే 4th Friday రోజు ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎంతమంది varalakshmi vratham చేసుకున్నారు, మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడైతే నేను వచ్చేసి 4th Friday చేసుకుంటున్నాను కదండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఇలా ముగ్గులు అన్నీ పెట్టేసి వాకిలు అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టేసిన తర్వాత లోపలికి వచ్చేసి అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను ముందు రోజే, దేవుడి సామాన్ కానీ అన్నీ కూడా. ఇంక ఇక్కడైతే రైస్ అయితే పక్కన నానబెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనకి మెయిన్ పొంగల్ కాబట్టి ఇక్కడైతే పొంగల్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇలా అయితే సింపుల్గా చేసుకుంటానండి. కాకపోతే ఒక 2 ఇయర్స్ నుంచి అయితే నేను అమ్మవారిని చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. మాకైతే యాక్చువల్గా ఏం లేదండి, కాకపోతే నాకేంటంటే ఇష్టం అనమాట, అలా చేసుకొని పెట్టుకోవాలి అని చెప్పేసి నాకు అదొక ఇష్టం. అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ అండి, ఈ ఇయర్ కూడా చేసుకున్నాను అనమాట అలాగా. ఇంక ఇక్కడైతే పప్పుర్నాల పిండి, దోశ పిండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి గారె పిండి. మనకి మెయిన్ శనగలు కాబట్టి వాయనంలో శనగలు కూడా ముందు రోజే నైటే నానబెట్టుకున్నాను. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను అనమాట. పులిహోర వీటన్నిటికీ ప్రసాదాలు అన్నీ కూడా చేసుకుంటాను అనమాట. ఇంకా వడపప్పు, పానకం, పూర్ణాలు, గారెలు, నెక్స్ట్ పులిహోర, గుగ్గిళ్ళు, పొంగలి అయితే చేసుకున్నానండి. చాలా బాగా అయితే జరిగింది ఈసారి. ఎప్పుడు కూడా నేను, మాకేంటంటే చెన్నైలో ఉంటాం కాబట్టి వీళ్ళకేం తెలియదండి varalakshmi vratham ఎలా చేసుకుంటారు ఏంటి అనేది. వాళ్ళకి ఈ ఆచారాలన్నీ తెలియవన్నమాట. మన సైడు ఒకలా చేసుకుంటారు, వీళ్ళు వచ్చేసి ఒకలా చేసుకుంటారు అనమాట. ఇంకా నేను ప్రతి ఇయర్ కూడా సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటా. అంటే వాయనం అమ్మవారి దగ్గర పెట్టుకున్న శారీ కానీ ఇవన్నీ కూడా ఇంకా నేను కట్టుకుంటాను అనమాట. ఇంకా ముత్తైదువు కింద అయితే ఒక్కరికే ఇస్తానండి వాయనం, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. మ్యాక్సిమం వాయనానికి వస్తారా లేదా అన్న రీజన్తో నేను ఎప్పుడూ కూడా పిలవను. సరే ఏంటి అంటే సరే ఒక 3 మెంబర్స్ నన్నా పిలుద్దాము, ఒకవేళ వస్తే ఓకే, లేదు అనుకుంటే చూద్దాము, ఎప్పటిలాగే ఒకరికైతే వాయనం ఇచ్చేద్దాము అని చెప్పి డిసైడ్ అయ్యానమాట. ఇంక ఇక్కడైతే పప్పుర్నాలు, వడలు, నెక్స్ట్ పొంగలి, హోర ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాయండి.
పులి
వడపప్పు పానకం కూడా చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ అయిపోయే లోపు అమ్మవారిని ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నాకు ఇలా రెడీ చేసుకొని అమ్మవారికి పెట్టుకుంటే చాలా తృప్తిగా అయితే ఉంటుందండి. నాకు చాలా హ్యాపీ అన్నమాట అలా చేసుకుంటే. లాస్ట్ ఇయర్ కూడా అలానే చేసుకున్నాను. ఇంకా ఈ ఇయర్ కూడా ఎందుకు ఆపాలి అని చెప్పేసి ఇయర్ కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి శారీ ఎలా కట్టాను, ఎలా డెకరేట్ చేశాను ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా మీ కామెంట్ అయితే తెలియచేయండి.
ఇంకా
ఇక్కడైతే సింపుల్గా ఇలా నా దగ్గర ఉన్న జ్యువెలరీస్ కానీ అమ్మవారి ప్రతిమ కానీ అన్నీ ఇలా అయితే చేశాను అనమాట. పక్కన వచ్చేసి ఒకరోజు వెళ్ళామండి జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళి కాసు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ప్రతి ఇయర్ కూడా కాసు కూడా పెట్టుకుంటాను అమ్మవారి దగ్గర. నెక్స్ట్ లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టుకొని అమ్మవారికి అయితే రూపు అయితే వేస్తానన్నమాట.
ఇంకా
ఇంకా కింద మనం వినాయకుడికి పూజ, గౌరీదేవిని ఇంక ఇవన్నీ చేసుకొని ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. శారీ అయితే అమ్మవారికి వచ్చేసి ఇలా పెట్టుకున్నాను. ఇంకా ముగ్గురికి ముత్తైదువులు అని చెప్పాను కదా, వాళ్ళకు కూడా శారీస్ పెడదాము అని చెప్పేసి వాళ్ళకి పెట్టే శారీస్ కూడా అమ్మవారి దగ్గర అయితే పెట్టాను అనమాట. ఇంకా ఇలా పూలు, గాజులు, వాళ్ళకి తాంబూలం, గుగ్గిళ్ళు ఇంక ఇవన్నీ కూడా వాళ్ళ కావాల్సినవన్నీ ఒక సైడ్ అయితే పెట్టాను అనమాట.
ఇంకా ఇంకా
ఇలా అయితే సింపుల్ గా చేసుకుంటానండి, ఎంతో ఆర్భాటం అలా ఏం లేకుండా.
అదే
అదే మన ఆంధ్రాలో ఉంటే ఎలా చేసుకుంటానో తెలియదు కానీ ఇంకా ప్రెసెంట్ ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇలా సింపుల్ గా అయితే చేసుకున్నాను అనమాట.
అసలు
ఈ సంవత్సరం చేసుకుంటానా లేదా అన్న దాని ధీమాలో పడిపోయాను అనమాట. మొత్తానికైతే 4th Friday రోజు నా పూజ అయితే ఇలా సింపుల్ గా అయితే కంప్లీట్ చేసుకున్నానండి.
మీ
మీరందరూ కూడా varalakshmi vratham మీరు కూడా చేసుకున్నారా? ఎప్పుడు చేసుకున్నారు? ఎలా చేసుకున్నారు? నా పూజ అనేది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి.
ఇంక
ఇక్కడైతే మా హస్బెండ్ చేత కంకణం అయితే కట్టించుకున్నానండి. కట్టించుకొని లక్ష్మీ అమ్మవారిది వ్రత కథ అయితే చదివేశాను అనమాట.
అని
కథ చదివిన తర్వాత ఇంకా స్వామివారికి ఇలా హారతి ఇవన్నీ అయితే ఇచ్చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఆ రోజు వచ్చేసి ఆగస్ట్ 15 అండి. ఆగస్ట్ 15 రోజున నేను వచ్చేసి varalakshmi vratham అయితే చేసుకున్నాను. అంటే ఆ వీకే లాస్ట్ ఏమో అనుకున్నాను, కాకపోతే నిన్న వీక్తో కూడా లాస్ట్ అనమాట. నాకు తెలియదు, అప్పుడు పోస్ట్ పోన్ చేసినట్టయితే ఆల్మోస్ట్ ఏమో చెప్పలేనండి.
అంది
అందుకే ఎప్పుడుది అప్పుడు కంప్లీట్ చేసుకోవాలి, ఏది కూడా పోస్ట్ పోన్ చేయకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటాను నేను కూడా.
అని
కొన్ని రీజన్స్ వల్ల మనకేంటంటే చెప్పలేము, మనం ముందు అనుకున్నవి కూడా జరగకపోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే పూజ అయితే ఇలా అయితే చేసుకున్నానండి. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆగస్ట్ 15 రోజు చేసుకున్నాను కాబట్టి పిల్లలు ఇంట్లో అయితే ఉన్నారండి. పిల్లలకి స్కూల్స్ ఉంటే మాత్రం అంతా హడావుడి అయితే అయిపోతుందన్నమాట. పిల్లల లంచ్ బాక్స్ కానీ పిల్లలకి అన్నీ చేసి మనం పూజ దగ్గర కూర్చునేటప్పటికి కొంచెం టైం అయితే అవుతుంది. ఇంకా ఆ రోజు ఏంటి అంటే నేను పూజ స్టార్ట్ చేసేటప్పటికే 11 అయితే అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ నాకు 1 అవర్ టైం అయితే పట్టిందండి. ఇంకా మార్నింగే స్టార్ట్ చేశాను కానీ ఇంకా మాకేంటంటే కొంచెం రాహుకాలంలో ముత్తైదువులకి తాంబూలం ఇవ్వకూడదు అని చెప్పేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి రాహుకాలంలో ఎందుకు అని చెప్పేసి నేను కొంచెం స్లోగా అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యేటప్పటికి 12:15 అయితే అయిపోయిందనమాట. 11:50కి అయితే అయిపోయింది. ఇంకా 12 తర్వాత రాహుకాలం అనేది పోయిందండి. అందుకని చెప్పేసి 12 తర్వాత ముత్తైదువులకి తాంబూలం ఇచ్చిన తరువాతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేశానన్నమాట. ఆల్మోస్ట్ ఇంట్లో ఏదైనా పూజ ఉన్నా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకున్నా కూడా నాకు తిని పూజ చేస్తే సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అంతా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతే ఎంత టైం అయినా కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానండి. కొంతమంది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పూజ చేస్తారు, కానీ నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అనమాట. పూజలు ఉన్నా కూడా నార్మల్ డేలో పూజ చేసినా కూడా నేను బ్రేక్ఫాస్ట్ చేయకుండానే పూజ అయితే చేసుకుంటాను. ఇంకేదైనా హెల్త్ ఇష్యూ ఉండి తినాలి అనుకుంటే ముందే దేవునికి దండం అయితే పెట్టుకొని ఈరోజు ఇలా కుదరట్లేదు తిన్నాక పూజ చేసుకుంటానని మనసులో అనుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే వ్రత కథ అన్నీ చదివేశానండి. చదివిన తర్వాత ఇంకా అమ్మవారికి అంతా కూడా నైవేద్యం ఇవన్నీ పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా అందరికీ కూడా తాంబూలం ఒకరికి ఇచ్చిన తర్వాత మనం తర్వాత ఎంతమంది తిన్న తర్వాత ఎంతమందికైనా ఇవ్వచ్చు అని అన్నారనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక వాయనం ఇచ్చిన తర్వాత ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. నా varalakshmi vratham vlog అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. మీలో నేనైతే పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒకరికి ఆ వాయనం అయితే ఇచ్చానండి. ఇంకా 2 మెంబర్స్ అయితే రావాలి కదా, వాళ్ళు ఊరైతే వెళ్ళారనమాట. ఇంక నేను అనుకున్నది నెరవేరుతుందా లేదా అని చాలా టెన్షన్ పడ్డాను. ఇంకా మొత్తానికైతే 3 మెంబర్స్కి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఇంకా చూసారు కదా, ఫేస్ అయితే ఎర్లీ మార్నింగ్ లేచి అన్నీ కంప్లీట్ చేసుకొని చేసుకునేటప్పటికి ఫేస్ అంతా కూడా డల్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 12:30 అయితే అయిపోయింది. 5కి అయితే లేచానండి. లేచినా కూడా ఇంకా ఆల్మోస్ట్ ఏదైనా చెయ్యాలి అనుకుంటే వెంటనే అయిపోతుంది, కానీ మనం నిదానంగా చెయ్యాలి అనుకుంటే కష్టం అన్నమాట. ఇంకా ఆ రోజు నిదానంగానే చేశాను కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంక ఇక్కడైతే ముత్తైదువులకు పెట్టే శారీస్ అయితే అవన్నమాట. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం కూడా ఇలా పిక్స్ అయితే దిగామండి. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, మీలో ఎంతమంది ఎప్పుడు సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. Until then take care, bye bye, thank you for watching.